నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
హుస్నాబాద్కి శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు రావడంతో husnabad పట్టణంలో ప్రజలతో కలిసి విద్యార్థి సంఘాల నేతలు టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు.
కాంగ్రెస్ సోదరులకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నిన్న సాయంత్రం మన husnabad ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరైంది. శాతవాహన యూనివర్సిటీ నుంచి జీవో నంబర్ పద్దెనిమిది నలభై నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు మంజూరైనాయి. దానికి స్థల సేకరణలు కూడా ఒకటి రెండు జరుగుతూ ఉన్నాయి. ఒకటి బైరాంచరు మన మాసంలో గారి పక్కన, తర్వాత ఒకటి పోతారం రోడ్డు దిక్కు, తర్వాత అక్కన్నపేట రోడ్డు దిక్కు జరుగుతూ ఉన్నాయి. అందులో వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించినటువంటి బీసీలు వచ్చి కూడా రెండు మూడు సార్లు చూసిపోయారు. కానీ దాని ఫైనల్ అయిపోయినాక ఈ పదిహేను ఇరవై రోజుల దీనికి ఫౌండేషన్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి ప్రత్యేకంగా మంత్రి గారికి, మన శాసనసభ్యులకు, పొన్నం ప్రభాకరన్న గారికి, ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర క్యాబినెట్ మొత్తానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ శాసనసభలో ఉన్న అన్ని పార్టీల నాయకులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు కూడా ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రాంతం నుంచి ఒకప్పుడు ఇంజనీర్ చదవాలన్నా, లేదు మెడికల్ సౌకర్యం కావాలన్నా అటు ఎంజిఎంఓ, ఇటు వరంగల్, ఇటు కరీంనగర్, లేకపోతే హైదరాబాద్ పోయే పరిస్థితి. మన రాబోయే రెండు మూడు నెలల మెడికల్ కాలేజ్ ఫౌండేషన్ కూడా శ్రీమతి ప్రియాంక గాంధీ చెప్పినట్టు అది కూడా ఫౌండేషన్ అవుతుంది. నూట యాభై పడకల ఆసుపత్రి కూడా మెడికల్ కాలేజ్ గ్రౌండ్లోనే పడే అవకాశం ఉంది. ఈ ఇంజనీరింగ్ కాలేజ్ అనేది ఈ ప్రాంతానికి ఒక పెద్ద వరం లాంటిది. నిన్న రాత్రి నుంచి చాలామంది ఈ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళతోని, వాళ్ళు మనతోని, మనం వాళ్ళతో మాట్లాడితే, అరే ఎంత పెద్ద కాలేజ్ అనేది మన ప్రాంతానికి ఒక పెద్ద విజయం లాంటిది, పెద్ద సౌకర్యం లాంటిది అని అంటా ఉన్నారు. అంటే దాని విలువ మనకు ఎక్కువ తెలియకుండా మన పిల్లలు పోయి చదువుకున్నప్పుడు ఆ కుటుంబాలకే తెలుస్తుంది.
మరి రాజు రాజశేఖర రెడ్డి సాబు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినప్పుడు చాలామంది ప్రైవేటు గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకున్నారు. కానీ ఇక్కడ కాలేజీ లేదు. రెండు యాభై కిలోమీటర్లు గవర్నమెంట్ సైడ్లో మెడికల్ కాలేజీ వస్తుంది, ఇంజనీరింగ్ కాలేజ్ నిన్ననే వచ్చేసింది, సాంస్కృతిక కాలేజీ కూడా వస్తుంది, తర్వాత ఏఎన్ఎం కాలేజీ కూడా వస్తుంది. అంటే ఇంకా చెప్పాలంటే విద్యాపరంగా వైద్యపరంగా ఈ ప్రాంతం చాలా వెనుకబడ్డది. తర్వాత ఉపాధి పరంగా కూడా చాలా వెనుకబడ్డది. నిన్న మొన్నటి దాకా దుబాయ్, బొంబాయి, బొంబాయి, హైదరాబాద్ లాంటి పెద్ద బొంబాయి లాంటి పెద్ద పట్టణాలకు బ్రతకవేరు. వాళ్ళందరూ ఇక్కడ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. గౌరవెల్లి గడ్డిపల్లి ప్రాజెక్టుల గురించి కూడా డబ్బులు నాలుగు వందల కోట్ల మంజూరైనాయి. అంటే ఇటు వ్యవసాయము, ఉపాధి, విద్య, వైద్యము ఇవన్నీ మన ఈ ప్రాంతంలో చేయబడుతూ ఉన్నాయి. కేవలం రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అందులో పట్టుదలగా చేసే మన శాసనసభ్యులు, మంత్రి గారు ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి మంత్రి ఏదైతే అయినో ఆయన పట్టుదలకు ఇది ఒక మరో రూపం. ఆయన మనం అందరం గెలిపించినాం. వీరన్న అన్నట్టు ప్రజాస్వామ్యవాదులు అందరూ లెఫ్టిస్టులు కూడా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలన్నప్పుడు ఖచ్చితంగా మనం ఒక అంగడి పోతాం, లేకపోతే ఒక షాపు పోతాం, మంచిది అక్కడిగా చేసుకుంటాం. అట్లనే అసెంబ్లీ ఎన్నికలు అయినప్పుడు ఏది ప్రాంతానికి ఎవరైతే బాగుంటుంది, ఎవరి ప్రతిభ, ఎవరి శక్తి మన ప్రాంతానికి ఉపయోగపడుతుంది అన్నట్టుగా ఆలోచించి మనం తనను గెలిపించినప్పుడు మరి ఆయన రాత్రి ఒక మెసేజ్ పెట్టిండు, నా మీద ఏ నమ్మకంతో మన వాళ్ళు అందరు గెలిపించారు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే బాధ్యత లాస్ట్ నా పదవి లాస్ట్ రోజు నాటి దాకా నేను కష్టపడతా అన్నా. నేను ఓట్ల కోసం కాదు, మళ్ళీ భవిష్యత్తులో రాజకీయాల కోసం కాదు, దేనికోసం కాదు, మన ప్రాంత అభివృద్ధి చేద్దాం, ఆ తర్వాత ఓట్ల కోసం మళ్ళా పోదాం. ప్రజలకు ఏది మళ్ళా ఆశీర్వదించాలనే ఆలోచన ఉంటే వాళ్ళు అట్లే చేయని, కానీ మన ప్రాంతాన్ని మనల్ని నమ్మి మన బాధ్యత అప్పచెప్పినప్పుడు మనం వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాలని ఆలోచన నాకు మెసేజ్ చేసాడు, అందరికీ చేసిండు. కాబట్టి ప్రభాకర్ అన్నకు, రాష్ట్ర ప్రభుత్వానికి, మళ్ళీ మీ అందరికీ, గెలిపించిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుస్తూ ఈ ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకుందాం, దానివల్ల ఇక్కడ అభివృద్ధి చేసుకుందాం. ఈ ప్రాంతాన్ని ఆఖరికి ఆటో నగర్ లేదు, అన్ని ఊళ్ళోనే ఉన్నాయి, సామిళ్ళు, కట్టవలసిన మిల్లు, అవి కూడా ఒక ప్రత్యేకంగా దూరం పెట్టాలనే ఒక ఆలోచన మంత్రివారు చేస్తూ ఉండు. అంటే ఎయిర్ పొల్యూషన్ ఉండద్దు, డస్ట్ పొల్యూషన్ ఉండద్దు, సౌండ్ పొల్యూషన్ ఉండద్దు. అంటే ఈ ఏరియా అంతా ఒక అమెరికా అలాంటి దేశాల్లో ఎంత వాతావరణం మంచిగా ఉన్నదో ఆ స్థాయికి పోకుండా దాంట్లో పైసా మందం పోయినా మనం ఈ ప్రాంతంలో కొంత గొప్ప పని చేసినట్టు అని అని అనుకుంటాడు. కాబట్టి అట్లా చేసేదానికి మనం అందరం సహకరిస్తామని తెలియజేస్తూ వారికి మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అందరికీ. నమస్కారం.
గౌరవనీయులు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు husnabad నుంచి ఎన్నుకోబడ్డ తర్వాత మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తూ husnabad అభివృద్ధి ధ్యేయంగా అనేక కార్యక్రమాలు ఈ ప్రాంత అభివృద్ధి కోసం చేపడుతూ నేడు husnabad ప్రాంతంలో మారుమూల ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో ఇంజనీరింగ్ కళాశాల తేవడంలో వారు సక్సెస్ అయి జీవో నంబర్ ఫిఫ్టీ ఎయిట్ ప్రకారము నలభై నాలుగు సారీ జీవో నంబర్ పద్దెనిమిది ప్రకారము నలభై నాలుగు కోట్ల చిల్లర ఈ ప్రాంత అభివృద్ధి కోసం తీసుకొచ్చి ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయడంలో కృతనిశ్చయులై చేస్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, అదే మాదిరిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి husnabad ప్రాంత ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
husnabad ప్రాంత శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఏ రోజైతే ఇక్కడ ఎలక్షన్లప్పుడు వాగ్దానం చేసిండ్రో అదేవిధంగా ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా విద్య విద్య మరియు ఆరోగ్యాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తానని మాటిచ్చిన ప్రకారంగానే ఈ రోజు బాసరలో త్రిపుల్ IT Basara Saraswati తల్లి ఏ విధంగానైతే అక్కడ కొలువై ఉన్నదో అలాగే ఇక్కడ ఉన్న husnabad ఎల్లమ్మ తల్లిని కూడా కొలువై ఉన్నది. ఆమెను కూడా సరస్వతి తల్లిగా మార్చడం కోసం ఇక్కడ ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అయి ఇదంతా చదువుల నిలయంగా మారడం కోసం ఈ husnabad ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అది ఒక పొన్నం ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో సాధ్యమైందని మనం ఈ సందర్భంగా చెప్పుకోక తప్పదు. నిన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం పెద్దలందరినీ కలిసి ఈ ప్రాంత అభివృద్ధి అయిన లక్ష్యం, ఈ ప్రాంతానికి అన్ని రంగాలు అభివృద్ధి కావాలంటే విద్య ముఖ్యమని ట్రిపుల్ IT ఇక్కడ శాతవాహన యూనివర్సిటీని తీసుకురావాలని వారిని ఒప్పించి మెప్పించి జివో ఎయిటీన్ ప్రకారం ఇక్కడ శాతవాహన యూనివర్సిటీని తీసుకొచ్చారు. కాబట్టి అలాంటి మన నాయకులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి ఈ ప్రాంతం నాయకులం అన్ని వర్గాల నుండి అన్ని రకాల విద్యార్థులు, విద్యావంతులు, అన్ని సంఘాల నాయకులు అందరం మనం రుణపడి ఉంటాం. ఇంకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు అన్నగారికి ఉండి ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి అన్ని రాష్ట్రంలో మొదటి husnabad అంటేనే ప్రథమంగా ఉండే విధంగా తీర్చిదిద్దుతారని నేను ఈ విధంగా వారు కూడా అందరి తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
ఈరోజు మన husnabad అంబేద్కర్ చౌరస్తాలో స్వీట్ పంపిణీ కార్యక్రమానికి, ఎందుకంటే మన husnabad మా మన హుస్నాబాద్ను తలెత్తే విధంగా మన మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారు మనకు హుస్నాబాద్కు శాతవాహన కాలేజ్ అని ఒక బీటెక్ కాలేజీ తీసుకురావడం సంతోషకరణం. మరి నలభై నాలుగు కోట్ల నలభై పన్నెండు లక్షలతో నిధులతో పద్దెనిమిది జీవో తరపున మనకు husnabad బీటెక్ కాలేజీ husnabad నడి ఒడ్డున మనకు ఎటు చూస్తే నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. మన పిల్లలు ఆనాడు కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ వెళ్ళి బీటెక్ చేసే రోజులు వచ్చి ఉండేది. ఈ రోజులు చూసుకుంటే ఇంటర్ సెకండ్ ఇయర్ పిల్లలకు ఇప్పుడు మన హుస్నాబాద్లే బీటెక్ అనే విధంగా.